సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ అంపకం. రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. కథ వినండి. అంపకం. శివయ్య తన ఒక్కగానొక్క కూతురు సీతని అత్తవారింటికి పంపుతున్నాడు. పొద్దుటి నుంచి ఇల్లంతా మహాసందడిగా ఉంది. శివయ్య కాలుగాలిని పిల్లిలా బజారుకి ఇంటికి ఒకే పరుగు. అరటిపళ్ళ గెల వచ్చిందా? అరిసెలు మూట కట్టారా? సున్నుండల డబ్బా ఎక్కడా అంటూ ఇల్లంతా కదం తొక్కుతున్నాడు. శివయ్య భార్య పార్వతమ్మకి ఊపిరి సలపటం లేదు. ఎందరమ్మలక్కలు సాయం చేసినా ఊరికే హైరానా పడిపోతూ గదులన్నీ చుట్టుముట్టి వస్తుంది. సీతకి పట్టుచీర కట్టారు. పాదాల నిండా పసుపు రాసి పారాణి పెట్టి నుదుట పెద్ద బొట్టు పెట్టి బుగ్గన చాదు చుక్క పెట్టారు. తోటి ఈడువాళ్లు ఆటలు పట్టిస్తుంటే గదిలో పీటమేంచి లేచి ఇవతలకు రాలేదు. అంతా వెళ్ళిపోయినా తల వంచుకు పీట మీదే కూర్చుంది. పాదాలకున్న పసుపు పట్టుచీర పూసుకుంటుంటే ఆలోచించుకుంటుంది. నేను వెళ్ళిపోతున్నాను, అమ్మని నాన్నని విడిచి వెళ్ళిపోతున్నానా? శివయ్య దొడ్లో వేప చెట్టు కానుకుని బేంబేలైపోతున్నాడు. తన తల్లి వెళ్ళిపోతుంది, తన ఇంటి దీపం వెళ్ళిపోతుంది. తన చిట్టి తల్లి తనని రోజూ పలకరించకపోతే తనకి ఎట్లా గడుస్తుంది? పదహారేళ్ల క్రితం పురిటింట్లో చంటిపాప కెవ్వుమంటే మహాలక్ష్మి పుట్టిందన్నారు. ఆ క్షణం నుంచి శివయ్యకి పాపకి ప్రాణలంకే. పార్వతమ్మ పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టడమే తప్ప సీత ఎప్పుడూ తండ్రి చేతుల్లోనే ఉండేది. తండ్రి చేతులు మించే పెరిగింది. నాలుగేళ్లు వచ్చాక బొళ్ళో వేస్తుంటే ఊరు ఊరంతటినీ పిలిచాడు శివయ్య. పిల్లలందరికీ పలక బలపాలు మిఠాయి పంచిపెట్టించాడు. బడి నుంచి రావటం ఓ నిమిషం ఆలస్యమైతే పరుగు పరుగున ఎదురెళ్ళి భుజం మీద ఎక్కించుకు తీసుకువచ్చేవాడు. వస్తూ వస్తూ సీత బొళ్ళో కబుర్లన్నీ చెప్తుంటే శివయ్య ఆనందంగా ఊకొట్టేవాడు. భోజనం ఎప్పుడూ ఇద్దరూ కలిసి చేయవలసిందే. కూతురికి ఏ కూర నచ్చిందో కనుక్కుని తను ఆ కూరే కలుపుకునేవాడు. అన్నాలయ్యాక సన్నజాజి పందిరి కింద శివయ్య పడుకుంటే సీత వెళ్ళి తండ్రి పక్కలో దూరేది.
తండ్రి ఒళ్ళో ముడుచుకు పడుకునేది. తండ్రిని కథలు చెప్పమని వేధించేది. శివయ్య తనకి తోచిన కథ చెప్తుంటే అంతలోనే నిద్రపోయేది. రెండు చేతులా తన్ని కావలించుకుని నిశ్చింతగా నిద్రపోయే కూతుర్ని చూస్తూ, పైనుంచి రాలుతున్న సన్నజాజి పూలను చూస్తూ కళ్ళనీళ్ళైపోయేవాడు శివయ్య. మరి రేపటి నుంచి తనెవరికి కథ చెప్తాడు? సన్నజాజి పూలు ఎవరి మీద రాల్తాయి? తెల్లవారి నిద్రలేస్తూనే అమ్మా అని కూతుర్ని పిలిచేవాడు. తన తల్లి ముఖం చూసుకుని ఆ పైన లోకం ముఖం చూసేవాడు. స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుని కూతురికి ముందు హారతి కళ్ళకద్ది ఆ పైన తను అద్దుకునేవాడు. తనిప్పుడు పొద్దున్నే లేవగానే ఎవరిని పిలవాలి? తన పూజకి పూలు కర్పూరం ఎవరందిస్తారు? సీత పెద్దదై సంబంధం కుదిరి పెళ్లి ముహూర్తం నిశ్చయమైనప్పుడు తన బతుకులో జరిగే ఒకే ఒక శుభకార్యం ఘనంగా జరుగుతున్నప్పుడు అల్లుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంటే తన బతుకంతా దారపోస్తున్నట్లు అనిపించింది శివయ్యకి. వరండాలో ఎవరో అరుస్తున్నారు. బళ్ళు వచ్చాయి, ఇంకా ఆలస్యం ఏమిటని శివయ్య లేచి ఇంట్లోకి వచ్చాడు. బళ్ళల్లో సామాన్లు సర్దుతున్నారు. తన ఇంటినెవరో దోచుకుపోతున్నట్టుంది శివయ్యకు. ఒక్కొక్కరే బళ్ళు ఎక్కుతున్నారు. శివయ్య ఏర్పాట్లు ఏవీ చూడటం లేదు. గదులన్నీ పిచ్చిగా తిరుగుతున్నాడు. ఒక మూలగా పార్వతమ్మ కళ్ళొత్తుకుంటుంది. ఆవిడికి తిరిగే ఓపిక కూడా లేదు. ప్రయాణమైన సీత అందరికంటే ఆఖరున వచ్చింది. పట్టుచీర, నగలు, మెళ్ళో గంధం, కాళ్లకు పసుపు, నడుముకు వడ్డాణం. తండ్రి పాదాలకు వంగి నమస్కరించింది. పాదాల పట్టుకు వదల్లేదు. శివయ్య కూలబడిపోయాడు. సీత కళ్ళల్లోకి చూశాడు. నా గుండె, నా ప్రాణం, నా నెత్తురు, నా రెండు కళ్ళు నువ్వేనమ్మా. వెళ్ళిపోతున్నావా తల్లి? నోట మాట రావటం లేదు. కన్నీటి పొరల్లో సీత కనిపించడం లేదు. ఇద్దరూ విడిపోయారు. శివయ్య కళ్ళు తుడుచుకుని లేని దర్పం తెచ్చుకుని ఉత్తరీయం భుజాల కిరుపక్కలా వేసుకుని బళ్ళ వెనక నడవసాగాడు. మధ్యలో జ్వాలమ్మ గుడి దగ్గర ఆపించి కూతుర్ని తీసుకెళ్లి తల్లికి మొక్కించి, తల్లి, నాకు కూతుర్నిచ్చి ఇలా అన్యాయం చేస్తావా అన్నాడు. ఊరు దాటింది. ఆగిపోమన్నా వినకుండా శివయ్య బళ్ళ వెనకాలే వస్తున్నాడు. ఒకచోట బండి ఆపించి అల్లుణ్ణి దింపి పక్కకు తీసుకెళ్లి రెండు చేతులు పట్టుకుని అన్నాడు, అయ్యా, నా తల్లిని పువ్వుల్లో పెట్టి పెంచాను, నా గుండెల్లో పెట్టుకుని సాక్కున్నాను. పిల్లది తెలియక ఎప్పుడన్నా తప్పు చేస్తుంది. అప్పుడు నీకు కోపం వస్తుంది, తప్పులేదు. తిట్టాలనిపిస్తుంది, సహజమే. ఒక్కోసారి కొట్టాలనిపిస్తుంది, పర్వాలేదు. అలాంటప్పుడు బాబ్బాబు నాకు ఒక కార్డు ముక్కరాయి, కాకితో కబురంపు, వాలిపోతాను. నీ కోపం తీరేదాకా నన్ను తిట్టు, నీ కసిపోయేదాకా నన్ను కొట్టు. బాబ్బాబు తమలపాకు లాంటిదయ్యా నా తల్లి అంటూ బావురుమన్నాడు. ఆ మాటలకి అల్లుడికి కళ్ళనీళ్లు తిరిగి ఏమీ చెప్పలేకపోయాడు. చుట్టూ ఉన్నవాళ్ళు ఛా ఊరుకో విడ్డూరం అని సర్ది బళ్ళని పంపించేశారు. పొద్దుపోయి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొస్తే పార్వతమ్మ స్తంభానికి ఆనుకుని కూర్చుని ఉంది. ఇల్లంతా బోసిపోయింది. మనసంతా ఖాళీగా ఉంది. ఎవరూ మాట్లాడుకోలేదు. అన్నం వడ్డిస్తే ముట్టలేదు శివయ్య. పార్వతమ్మ అంది, మా అయ్యా నన్ను ఈ ఇంటికి పంపించినప్పుడు ఈ బాధపడలేదా? నువ్వు నన్ను సల్లంగా చూసుకోలేదా? అట్టాగే నీ కూతుర్ని చూసుకుంటాడల్లుడు. శివయ్య కళ్ళల్లో ధైర్యం. అదో అది నీ కూతురికిష్టమైన కూర, కలుపు అంది పార్వతమ్మ. ఆ మాట వినగానే గబగబా ఆ కూర కలిపాడు శివయ్య. కాని ముద్ద నోటికెక్కదే. అంపకం -సత్యం శంకరమంచి కథ విన్నారు కదా. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ప్రతి తండ్రి తన కూతురుని అత్తవారింటికి పంపించేటప్పుడు, పంపించిన తర్వాత ఇలాగే భారమైన హృదయంతో కూతురి కోసం కన్నీరు పెట్టుకుంటూనే ఉంటాడు కదా. ఇది ప్రతి ఇంట్లోనూ సాధారణంగా కనిపించే అసాధారణమైన విషయము. ప్రతి తండ్రి కూతురికి మధ్య అనుబంధము ఇలాగే ఉంటుంది. అంపకాలు చేసి ఆడబిడ్డను అత్తింటికి పంపిన తల్లిదండ్రుల హృదయ వేదన, మమకారము ప్రతి ఇంట మనం నిత్యం చూస్తున్నది. ఆ విషయాన్ని హృదయంగా రాశారు కదా రచయిత. కథ చదువుతుంటే నాకు కూడా హృదయం భారమైపోయింది.
సీత నా కూతురే అన్నట్లు నేను సహానుభూతి పొందాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. ఇలాగే మంచి మంచి కథలు అందిస్తూ ఉంటాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే, ధన్యవాదాలు.